Siddipet జిల్లా నంగునూరు మండలం మగ్దుంపూర్ గ్రామంలో మగ్దుంపూర్ సిద్ధాశ్రమం ఆధ్వర్యంలో శ్రీ వశిష్ఠ పరంపర ఆధ్యాత్మిక ట్రస్ట్ వెల్కటూరు గోకులాశ్రమం వ్యవస్థాపకులు డాక్టర్ మధుసూదనార్యులు, మాతా డాక్టర్ సరళాదేవి పర్యవేక్షణలో శ్రీ సద్గురు చంద్రయార్యుల ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా శోభయాత్ర, ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు. అంతకుముందు మగ్దుంపూర్ సిద్ధాశ్రమంలో రామభక్తులైన హనుమాన్ స్వాములకు అన్నప్రసాదం చేశారు. అలాగే పలువురు గ్రామస్తులకు, భక్తులకు కూడా అన్నప్రసాద వితరణ చేశారు.
సద్గురువులు శ్రీ చంద్రయార్యుల ఆదేశానుసారం ఆవిర్భవించిన రెండు ఆశ్రమ సభ్యులు ఈరోజు వారి ఇరవై రెండవ వర్ధంతిని జరుపుకున్నారు. వారి వర్ధంతి సందర్భంగా వారి ఆశీస్సుల కొరకై ఆ వెలకటూ వెలకటూరు గ్రామంలో కాకుండా మన మక్తంపూర్ గ్రామంలోనూ సిద్ధాశ్రమంలో ఉన్నటువంటి స్వా హనుమాన్ మాల వేసుకున్నటువంటి భక్తులకి, బసవాపురంలో హనుమాన్ మాల వేసుకున్నటువంటి భక్తులకి మరియు ఖానాపూర్ హనుమాన్ మాల వేసుకున్నటువంటి భక్తులకి దగ్గర దగ్గర నూట ఇరవై మంది స్వాములకు ఈరోజు అన్నభిక్ష ఇవ్వటం జరిగింది వారి వర్ధంతి సద్గురు చంద్రయార్యుల వర్ధంతి సందర్భంగా. అది కాకుండా సిద్ధాశ్రమం ఏర్పాటు చేయబడిన మక్తంపూర్ ఆశ్రమం మరియు సద్గురు చంద్రయార్యుల స్వగ్రామమైన మక్తంపూరులో ఈరోజు గ్రామస్తులందరికీ కూడా అన్న సంతర్పణ, అన్న వితరణ చేయటం జరిగింది. ఆ సందర్భంగానే ఈరోజు వారి యొక్క సంస్మరణకై శోభాయాత్ర, సద్గురువుల శోభాయాత్ర నిర్వహింపబడుతోంది. శోభాయాత్ర సందర్భంగా కోలాటాలు మరియు అంటే సాంస్కృతిక అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయ చేయటం జరిగింది. అందులో ఆశ్రమ సభ్యులే కాకుండా చాలామంది భక్తులు ఎంతో సంతోషంగా, ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అందుకు వారందరికీ మా ఆశీస్సులు.